నమస్తే, welcome to Plus TV. ప్రస్తుతం మనతో పాటు నిరుద్యోగ జేఏసీ నాయకులు కాశీ గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న చెప్పండి, ఏంది నిరుద్యోగ బాకీ కార్డు ఏంది? మళ్ళీ ఇప్పటికే చాలా రకాలుగా మాటలు కూడా వస్తూ ఉన్నాయి. ఇతర పార్టీలకు మీరు ఎప్పుడు సపోర్ట్గా వెళ్ళినా వీళ్ళందరూ ఆ మ్యాన్ ప్లేట్ అవుతా ఉన్నారు, వీళ్ళని కావాలనే పార్టీ రెచ్చగొడుతుందని చెప్పేసి ఇటువంటి వార్తలు చాలా వస్తూ ఉన్నాయి, బయట నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ ఈ ప్రోగ్రామ్ ద్వారా మీకు మళ్ళీ ఏదైనా మైనస్ అయ్యే ఛాన్స్ ఉండదా?
మాకెందుకంటే ఏ పార్టీతో సంబంధం లేదన్న, మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. కేవలం నిరుద్యోగుల తరపు నుంచి మాత్రమే 30 లక్షల మంది నిరుద్యోగుల కోసమే మేము ఎంత మాట్లాడబడతాం, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే బాకీ కార్డు అంటే కేవలం నిరుద్యోగులకు సంబంధించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా నిరుద్యోగుల గొంతు కోసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా 4 కోట్ల మంది ప్రజల్ని ఏ విధంగా మోసం చేసింది, మాకు ఏం బాకీ ఉన్నదో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అదే నిరుద్యోగులకు బాకీ కార్డు బాకీ ఉందన్నటువంటి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. పార్టీకి సంబంధం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపే విధంగా ఏ విధంగా అయితే గెలిపించామో అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అవసరం అనుకుంటే ఇప్పుడు 33 జిల్లాల నుంచి ఇవాళ నిరుద్యోగులంతా కలిసి వచ్చినాం. ఏ పార్టీ పిలుస్తేనో, లేకపోతే ఏ పార్టీ చెప్తేనో, లేకపోతే ఎవరో డబ్బులు ఇస్తేనో మాకు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము డిగ్రీలు చేసినాం, పీజీలు చేసినాం, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినాం, బీఎడ్లు చేసినాం. కాబట్టి మేము ఎవరి మాటలకు, మాయా మాటలకు మేము మోసపోం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాటలో మోసపోయినాం, కాంగ్రెస్ పార్టీలో మోసపోయినాం కాబట్టి మాకు తెలుసు. కాబట్టి ఎవరి మాటలు కూడా మోసపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం, అయ్యా అక్క తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా, ఎందుకంటే మనం ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు మోసం చేశారో, సోనియా గాంధీ గారు మోసం చేశారో, లేకపోతే revanth reddy గారు మోసం చేశారో, యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకోసమే మాకు కేవలం టార్గెట్ ఎవరైనా ఉన్నారంటే revanth reddy గారు మాత్రమే. వాళ్ళ గద్దె దింపడానికి కోసమే. కేవలం నిరుద్యోగులు మోసం చేసింది కాదు, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో కూడా వేలాది మంది ప్రజలని వాళ్ళ ఇల్లుని కూల్చేసి వాళ్ళ రోడ్డు మీదకి తీసుకొచ్చి చిన్న చిన్న పిల్లలు చదువుకునే పిల్లల్ని కూడా రోడ్డు మీద కట్టుబట్టతో సహా రోడ్డు మీద కూర్చోబెట్టిన ఘనత, దౌర్భాగ్యమైన పరిపాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్న. మాకు చాలా
గత ప్రభుత్వంలో ఉద్యోగాలు రాలేదని చెప్పేసి మీరు పెద్ద ఎత్తున ప్రతి గడప, ప్రతి పల్లెటూరు, ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే మీరు సపోర్ట్ చేయడానికి గల కారణం ఏంటి అసలు? మరి
మేము బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తలేము, మాకు బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తలేము. గతంలో కూడా మేము బస్సు యాత్ర చేసినాం, గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాలు తిరిగినాం. బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు సంబంధం లేదు. కేవలం నిరుద్యోగులకు కాంగ్రెస్ ప్రభుత్వానికి 2 లక్షల ఉద్యోగాలకు, బాకీ కార్డులకు ఇచ్చిన హామీలకు మాత్రమే జరుగుతున్న యుద్ధం. ఏ పార్టీ రంగు కూడా మా పైన లేదు. ఎందుకంటే మేము స్వచ్ఛందంగా వచ్చినాం, స్వచ్ఛందంగా కొట్లాడుతున్నాం. ఎక్కడ కూడా మేము ఎక్కడ స్టే కూడా పాల్గొనాం, ఎక్కడ కూడా మేము కేటీఆర్ చుట్టూ కానీ హరీష్ రావు చుట్టూ కానీ ఎవరు పక్కన ఉండం, ఎవరి దగ్గర కూడా వెళ్ళం. మేము ఏ పార్టీ కనువ కూడా మా దగ్గర ఉండదు. కేవలం నిరుద్యోగుల యొక్క ఆత్మగౌరవం, కేవలం 30 లక్షల నిరుద్యోగుల కోసం, 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి కోసం, కొట్లాడడానికి కోసం పోరాటం చేయడానికి కోసం అవసరం అనుకుంటే ప్రాణ త్యాగానికి సిద్ధంగా ఉంటాం కానీ తప్ప, ఎందుకంటే ఏ పార్టీ కూడా మేము కొమ్ముగాయం, ఏ పార్టీని కూడా మేము కండువ కప్పుకొని ప్రచారం చేయం. మా ఏ పార్టీతో సంబంధం లేదు. కేవలం మాకు ఏ విధంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందో, ఏ విధంగా అయితే మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దగా మోసం కుట్రలు చేసి మమ్మల్ని గొంతు ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగుల గొంతు కోసిందో, ఏ విధంగా ఈ ప్రభుత్వం రాష్ట్రంలోకి వచ్చి ఇప్పుడు దాకా 12 మంది నిరుద్యోగుల్ని ఆత్మహత్య చేసుకునే విధంగా చేసిందో, అదేవిధంగా revanth reddy ప్రభుత్వాన్ని ఎందుకు నిరుద్యోగులతో పెట్టుకున్నా అనే ఒక థాట్స్ తోటి వచ్చి అదే జూబ్లీహిల్స్లో ఇంట్లో వెక్కిరి వెక్కిరి ఏడ్చే విధంగా ఇంట్లో ఎందుకు అనవసరంగా పెట్టుకున్నారా అనే కాడికి మేము తీసుకురాకపోతే ఖబర్దార్ revanth reddy మేము చెప్తా ఉన్నాం. నువ్వు ఎప్పుడైతే నిరుద్యోగుల్ని రోడ్డు మీదకి ఇచ్చినావో, ఎప్పుడైతే 12 మంది నిరుద్యోగుల్ని చంపినావో, ఎప్పుడైతే రైతుల్ని మోసం చేసినావో, ఎప్పుడైతే 2 లక్షల ఉద్యోగాల పేరుతో చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మమ్మల్ని మోసం చేసినావో అప్పుడే నీ పతనం మొదలైంది. కాసుకో బిడ్డ, నిన్ను ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం రోడ్డు మీదకి ఈడుస్తాం.
ఇక్కడ మీరు జూబ్లీహిల్స్లో కూడా పోటీ చేస్తూ ఉన్నారు నిరుద్యోగులు, మీరు కూడా పోటీ చేస్తున్నారు, అస్మా ఇంకా చాలా మంది ఒక 5-6 కూడా జూబ్లీహిల్స్లో పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఆ పోటీ చేస్తూ ఉన్నారు ప్రచారంలో భాగంగా కూడా ఇక్కడ మైనస్ అయ్యే ఛాన్స్ ఉండదు ఈ ప్రోగ్రామ్ ద్వారా. అంటే కావాలనే బీఆర్ఎస్ పార్టీ వీళ్ళని పోటీ చేయించినట్టుంది అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకోరంటారా ప్రచారంలో?
ఎందుకంటే మేము అంటున్నాం కదా అన్న, మేము బీఆర్ మీరు అంటున్నారు కదా, మేము ఏ పార్టీ నామినేషన్ వేయమంటే మేము వేయలేదు. ఎందుకంటే మేము జిల్లాలు జిల్లా తిరిగి వచ్చిన తర్వాత, ఎందుకంటే వందలాది వేలాది మంది నిరుద్యోగులు ఇచ్చేసిన తర్వాత మా సొంత డబ్బులతోటి నాకు ఉన్న 2,000 3,000 ఇంకా మిత్రుల దగ్గర నుంచి 5,000 10,000 ఇచ్చేసుకొని ఒక 10,000 రూపాయలు జమ చేసుకొని 10,000తోటి మేము డిపాజిట్ చేసుకొని ఇవాళ మేము డిపాజిట్ చేసుకొని ఇవాళ మేము ఇవాళ డిపాజిట్ చేసుకొని మేము ఇవాళ అంతిమంగా ఇవాళ మా యొక్క ఫామ్లో మేము నామినేషన్ వేసి మేము గెలిచినాం. కాబట్టి మాకు ఏ పార్టీతో సంబంధం లేదు. మమ్మల్ని ఒకటే మా సమస్య నిరుద్యోగుల సమస్య. మేము నిరుద్యోగుల సమస్య జూబ్లీహిల్స్లో 35,000 మంది నిరుద్యోగులు ఉన్నారు, ఇంకా రైతులు ఉన్నారు, అక్కడ ఇంకా ప్రజలు ఉన్నారు, అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలపై మేము దృష్టి సారిస్తాం. ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యను కేవలం మేము డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తీసుకెళ్తాం. మాకు పార్టీతో కావచ్చు, లేకపోతే పార్టీ రాజకీయ నాయకులతో కావచ్చు, కనులతో కావచ్చు సంబంధం లేదు. మాకు ఏ పార్టీ అయినా మా పైన దాడులు చేసినా మేము నిలబడతాం. ఏ పార్టీ మమ్మల్ని తిట్టినా ఇది చేస్తాం. ఇప్పటికీ అనేక రకాల కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, అక్కడున్న జూబ్లీహిల్స్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుంచి, లేకపోతే నవీన్ యాదవ్ గారి దగ్గర నుంచి మాకు ఇప్పటికే విత్డ్రా చేసుకోండి, విత్డ్రా చేసుకోకపోతే మీరు ప్రాణంతో బతకరు, ఎందుకంటే మిమ్మల్ని మీరు జూబ్లీహిల్స్లో అడుగు పెడితే మిమ్మల్ని ఏం చేస్తాము అని ఇప్పుడు బెదిరింపు కాలు వస్తున్నాయి. అయినా మేము విత్డ్రా చేసుకోకుండా ఇవాళ లాస్ట్ చివరి నోటి విత్డ్రా ఇవాళ ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళి చెప్తా నేను, విత్డ్రా చేసుకోము. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కోసం జూబ్లీహిల్స్లో డోర్ టు డోర్ తిరుగుతాం. అవసరం అనుకుంటే వందలాది మందితో ర్యాలీ నిర్వహించి డోర్ టు డోర్ వెళ్ళి వీళ్ళ యొక్క మోసం చేసిన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా మోసం చేసిందో ఏం లేదంటే ప్రతి ఒక్కరు వివరంగా చెప్తాం.
మరి కనీసం ఈ ప్రోగ్రామ్ ద్వారా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా మరి మీరు?
మేము ఒకటి అంటున్నాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 30 లక్షల మంది నిరుద్యోగులారా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈ వీడియో అనేటువంటిది కేవలం ఫేస్బుక్లను, ఫోన్లను, టీవీలను అతుక్కోపోతే మనకు న్యాయం జరగదు. 2.5 సంవత్సరాల నుంచి మోసపోతూనే ఉన్నాం, మోసపోతూనే ఉన్నాం, పుస్తకాలకు పరిమితం అవునాం. ఒక్క వారం రోజులు, 10 రోజులు పుస్తకాలు పక్కన పెట్టి నిజంగానే మన నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలంటే, కొట్లాడాలంటే ఈ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దె దింపి ఖచ్చితంగా మనం అంతా కలిసికట్టుగా కలిసి పోరాటం చేసి మన నిరుద్యోగ సత్తా ఏందో మరొక్కసారి మీరంతా కలిసి రావాల్సిందిగా, ప్రతి ఒక్కరూ ఈ వీడియో షేర్ చేయాల్సిందిగా, ప్రతి ఒక్కరు కదిలి వచ్చి మనం ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో, ఏమవుతా ఉంది, ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల్ని మోసం చేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు కన్నిటి గాథలు మిగులుస్తున్నాయి. ఇప్పుడు కూడా కొడుకా కొడుకా నువ్వు మోసపోయినావు, కొడుకా నువ్వు మోసపోయిన ఉద్యోగాలు లేక 60 సంవత్సరాలు వచ్చినాయి, నీకు ఉద్యోగం లేదు, నేను కూడా మోసపోయిన కొడుక. ఎందుకంటే నేను ఒక రైతు 2 లక్షల రుణమాఫీ చేస్తాడు, చేయలేదు. రోజు పొద్దున లేస్తే బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నా, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా, అధికారుల చుట్టూ తిరుగుతున్నా, 2 లక్షల ఉద్యోగాలు వస్తలేవు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల చుట్టూ తిరుగుతున్నాం, డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళు అనేక రకాల ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని అనేక రకాల టార్చర్ పెడుతున్నారు. కొడుక నువ్వు ఇప్పటికైనా చదువుకొని మంచి ఉద్యోగం కొట్టుకొని అనుకుంటావు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నిన్ను మోసం చేస్తున్నది, నిన్ను అనేక రకాల మోసం చేస్తుంది మాకు తెలుసు. ఓటు మేము వేసినాం, మీరు వేసిళ్ళు, ఇద్దరు మోసపోయినాం. కాబట్టి ఇప్పటికైనా చదువుకోవాలంటే ఇవాళ కొట్లాడని బిడ్డ ఏదైతే అదే అవుతుంది. 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచి కొట్లాడి బిడ్డ అని మా నాయన చెప్పిండు, కొట్లాడతా.
Right, thank you. కావచ్చు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మేనిఫెస్టోలో యూత్ డిక్లరేషన్ ఒకటి ఇచ్చింది. దాంట్లో నిరుద్యోగుల కోసం అన్ని సంబంధించిన అంశాలు దాంట్లో ప్రస్తావించింది. మాకు చాలా హామీలు ఇచ్చినాయి మేనిఫెస్టో ద్వారా. దాంట్లో సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి, ఇలా చాలా మెగా డిఎస్సి 25,000 ఇస్తామని చెప్పేసి, తర్వాత జియో నెంబర్ 29 తీసేస్తామని చెప్పేసి, ఇలా చాలా హామీలు ఇచ్చింది. ఈ ఒక్క హామీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చలేదు. అందులో భాగంగా మా నిరుద్యోగులు చాలా నట్టేట ముంచింది దాంట్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము వచ్చి 6 నెలల ఒక్క నెలలోపనే మేము 60,000 ఉద్యోగాలను భర్తీ చేసినామని చెప్తున్నారు కదా. మీకు నిజంగా దమ్ము, ఈ ఒక్క నెలలో 60,000 ఉద్యోగాలు భర్తీ చేసే దమ్మున్న కాంగ్రెస్కి మరి గత 23 నెలల నుంచి ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేస్తలేదు అంటే ఆ దమ్ము లేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి మిగతా భర్తీ చేసే ఉద్యోగాలు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేసాం. మేము మేనిఫెస్టోలో 25,000తో మెగా డిఎస్సి ఇస్తామని చెప్పారు కదా, మరి మీరు 5,000తో ఇచ్చేసి మిగతా ఉద్యోగాలు ఎటుపోయినాయి? ఇప్పటికి 2 సార్లు డిఎస్సిలో ప్రమోషన్లు పోయినాయి. దాన్ని 2/2 వంతు ప్రమోషన్లు పోయినప్పుడు 1/3 వంతు నిరుద్యోగులతో భర్తీ చేయాలి కదా. మరి 2 సార్లు ప్రమోషన్ నోటిఫికేషన్ ఇచ్చి ప్రమోషన్ ద్వారా భర్తీ చేసినప్పుడు మా ద్వారా కోటా భర్తీ చేయాల్సిన ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయలేదు? ఎవరికి అమ్ముతున్నారు ఈ మా డిఎస్సి ఉద్యోగాలు? దాదాపు డిఎస్సిలో 10,700 ఉద్యోగాలు, స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలు అమ్మకం జరుగుతూ ఉంది. బరాబర్ చెప్తున్నాను, ఇవాళ గ్రూప్ 1 ఉద్యోగాలు అమ్మకాలు జరిగినట్టు జీపీఓ ఉద్యోగాలు విఆర్ఎల్తో ఎట్లా అమ్మకాలు జరిగినాయో మా డిఎస్సి ఉద్యోగాలు కూడా ఎస్జిటి టీచర్లతో ఉపాధ్యాయ సంఘాలతో అమ్మకం, స్కూల్ అసిస్టెంట్ పోస్టు మొత్తం అమ్మకానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఈ ఉద్యోగాలలో స్కూల్ అసిస్టెంట్ పోస్టు 10,700 ఉండకపోతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వాన్ని మాత్రం మేము బరాబర్ బుద్ధి చెప్తామనేసి ఉద్దేశంతో బరాబర్ చెప్తాం.
అంటే ఇప్పుడు ఇక్కడ గత ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్పేసి మీ ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రతి గడప గడప దొక్కి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పేసి తిరిగారు మీ నిరుద్యోగులు. మొదటి పాత్ర ఉంటుంది అందులో. మళ్ళీ అదే పార్టీకి సంబంధించిన వ్యక్తులు నిరుద్యోగ బాకీ కార్డు అని చెప్పి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి ఇక్కడ మళ్ళీ మైనస్ అయ్యే ఛాన్స్ ఉన్నదా నిరుద్యోగులకు? మళ్ళీ
నిరుద్యోగులు మైనస్ ఏందన్నా, ఆ రోజులు ఈ ఉద్యోగాలు లేవనే ఉద్దేశంతోనే మేము బస్సు యాత్రలు చెప్పేసి ఈ ప్రభుత్వానికి గద్దెనెక్కించినాం కదా. మరి ఈ ప్రభుత్వానికి చెప్పినప్పుడు మేమేం చేయాలి? ఈ ప్రభుత్వాన్ని కూడా గద్దె దించాలా లేదా? మా నిరుద్యోగులు సత్తాయని మేమే నష్టపోవాలన్నా, మేమే నష్టపోవాలా ప్రతిసారి? గతంలో నష్టపోయినా ఇప్పుడు కూడా నష్టపోవాలా? ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపితేనే కానీ బుద్ధి రాదు. మరి గతంలో కూడా మేము హెల్ప్ తీసుకున్నాం ప్రతిపక్షాల దగ్గర, మా ఉద్యోగాలు నిరుద్యోగుల పైసలు ఉన్నాయి, మేము ఇప్పుడు కూడా హెల్ప్ తీసుకొని ముందుకు పోతాం, ఈ ప్రభుత్వాన్ని ఓడగొడతాం, బరాబర్ తీసుకుంటాం. అన్ని ప్రతిపక్షాలను దగ్గర చేసుకొని వాళ్ళు హెల్ప్ తీసుకొని బరాబర్ ఈ కాంగ్రెస్ పార్టీ మేము ఓడగొడతాం. ఎందుకంటే సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇవ్వలేదు కాబట్టి మేము బరాబర్ ఈ ప్రభుత్వం.
ఇప్పటికే చాలా రకాలమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు నిరుద్యోగుల పైన కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ దీనికి సంబంధించి ఇటు పేడ్ ఆర్టిస్టులు అని చెప్పేసి, లేకపోతే వీళ్ళకి ఎవరో బాస్ ఉన్నారు, అసలు నిరుద్యోగులు కాదు అని చెప్పేసి ఇటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ తర్వాత మళ్ళీ ఏమైనా మైనస్ అయ్యే ఛాన్స్ ఉందా నిరుద్యోగులకి?
మరి అట్లా అనుకుంటే మేము నిరుద్యోగులం ఎందుకు ఇవాళ జూబ్లీహిల్స్లో నిలబడతామన్నా? మేము వీరు మోసం చేస్తున్నారనే కదా, ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయి కదా. జూబ్లీహిల్స్లో మేము నామినేషన్ చేసి నిరుద్యోగులం 30 మంది వేస్తే ఈ ప్రభుత్వం భయపడి అందరినీ ఎందుకు డిస్క్వాలిఫై చేసింది, అన్నీ ఎందుకు రిజెక్ట్ చేసింది? దాంట్లో ఇప్పుడు బరిలో ఉన్న ప్రతి విద్యార్థుల ద్వారా మేము పోయి బరాబర్ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్నాం, బరాబరి ప్రభుత్వాన్ని ఓడగొడతాం. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఓడగొడతాం.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా పోటీ చేస్తుంది అట్లా, అలాగే నిరుద్యోగులు కూడా పార్టీలకు సంబంధం లేకుండా నిరుద్యోగులను పోరాటం ఏదైతే మీకు సంబంధించిన నష్టం జరిగిందో అన్నీ కూడా జూబ్లీహిల్స్ చెప్పబోతా ఉన్నారు. మరి మీకు కూడా ఏమైనా మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా ఇటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా? ఎందుకంటే నిరుద్యోగులు మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయం, మేము ఖచ్చితంగా ప్రజాపక్షంలో కొట్లాడుకుంటామని చెప్పేసి కూడా మీరు మాట ఇచ్చారు. మరి ఇక్కడ మైనస్ అయ్యే ఛాన్స్ ఉందా మీకు కూడా?
ఇప్పుడు మా నిరుద్యోగులకు సంబంధించి మేము హెల్ప్ అడిగినప్పుడు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు తీసుకుంటాం. ఇవాళ సుప్రీంకోర్టు కూడా మొన్న గ్రూప్ 1కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంలో పెట్టినాం, రాష్ట్ర ఫస్ట్ బెంచ్ పెట్టింది. మరి అది నిజాయితీ ఉంటే మరి అది రాజకీయ పార్టీలు చేసేది కాదు కదా, జ్యుడిషియరీ అనేది ఎవరు చేస్తారు? ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడదు ఎప్పుడైనా. గతంలో బస్ యాత్ర చేసినప్పుడు ఎవరి కోసం పనిచేసినాం మేము? ఎవరి కోసం పనిచేసింది? ఈ ప్రభుత్వం కోసమే కదా పనిచేసింది. మరి దానికి ఎవడు బాధ్యుడు? మరి వచ్చి మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పే ఉద్దేశంతోనే కదా ఈ ప్రభుత్వానికి అప్పుడు మీ హెల్ప్ తీసుకున్నాం కదా. మిమ్మల్ని గద్దె ఎక్కియడంలో మా పాత్ర ఉందా లేదా? మీరు బస్ యాత్ర విజయోత్సవ యాత్రలు పెట్టారు కదా, ఇదే రియాజు, ఇదే బల్మూరి వెంకటు, ఇదే కోదండరాం సారు, ఇవాళ ఎటు పోయారు, మాట్లాడతలేరేంది? మేము డైరెక్ట్గా వచ్చి అదే చిక్కడపల్లి లైబ్రరీ వేదికగా వీళ్ళందరూ ఎందుకు మాట్లాడతలేరు? పేడ ఆర్టిస్ట్ అని అంటున్నావు కదా, మరి మీరు పేడ ఆర్టిస్టులు ఇక్కడ ఉన్నారు, మీరు చదువుకున్న వాళ్ళ దగ్గర మేము మాట్లాడుతున్నాం, అక్కడ వచ్చి చిక్కడపల్లి లైబ్రరీలో వచ్చి మాట్లాడే దమ్ము ఎందుకు లేదు మరి వీళ్ళకి? అక్కడ వాళ్ళు బయట పేడ ఆర్టిస్టులు తిరుగుతున్నారు నాయన, మీ కూడా చక్రపాణి లైబ్రరీలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని ఒక బల్మూరి ఇక్కడ కానీ కోదండరామ్ కానీ రియాజ్ని కానీ అప్పుడు మీరు మాట్లాడండి పేడ్ ఆర్టిస్ట్ని. చిక్కడపల్లి లైబ్రరీలో కానీ ఉస్మానియా యూనివర్సిటీ మొన్న revanth reddy గారికి అంత భయం ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీ రావడానికి? ఉద్యోగాలు ఇచ్చుంటే ఇలా నీకు పూల పాన్పులతో స్వాగతం చేసేటోళ్ళు. నీకు ఆ ధైర్యం లేకనే కదా భయపడుకుంటూ వచ్చి. మరి మీ ఒక్క అభ్యర్థిని పంపి మొన్న చిక్కడపల్లి లైబ్రరీలో మరి అద్దంకి దయాకర్కి ఎటువంటి రియాక్షన్ వచ్చిందో చూసిరు కదా, లైబ్రరీకే వచ్చినావు కదా, మరి అక్కడ తెలియలేదా నిరుద్యోగులు ఎట్లా వ్యతిరేకత ఉందని మీకు అర్థం కావట్లేదా? మీ ఇంటెలిజెన్స్ లేదా? ఎటు నిద్రపోయారు మీరందరూ? రండి మీరు అదే రియాజ్ను అదే బల్మి కోదండరావుని పంపేయండి, చిక్కడపల్లి లైబ్రరీలో పంపేయండి. ఇప్పుడు నిరుద్యోగులు పేట ఆడించినారు కదా, చిక్కడపల్లి లైబ్రరీలో చదువుకునేటోళ్ళు ఉంటారు కదా, సిటీ సెంట్రల్ లైబ్రరీలో చదువుకునేటోళ్ళు వీళ్ళందరూ ఎడిపోతారు, వాళ్ళందరూ విలువుర్రి, అక్కడ వచ్చి మాట్లాడుర్రి.
ఈ ప్రోగ్రామ్ తర్వాతనైనా నిరుద్యోగులకు న్యాయం జరిగే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా మీరు?
బరాబర్ బరాబర్ జరుగుతుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, బరాబర్ జరుగుతుంది, బరాబర్ జరుగుతుంది.
ప్రభుత్వం దిగొచ్చే ఛాన్స్ ఉందా?